మనం ఉన్న ప్రాజెక్ట్ వచ్చేసి ఎస్ఆర్ రియాలిటీ రెడ్ శాండల్ కాంప్లెన్స్ ఈ యొక్క రెడ్ శాండల్ కాంప్లెన్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది మిమ్మల్ని మీ పిల్లల భవిష్యత్తును బంగారమైన తీర్చిదిద్దబోతుంది ఎలా అంటే ముందుగా ఎర్రచందనం నుంచి మనం తెలుసుకుందాం ఎర్రచందనం అనేది యావత్ ప్రపంచంలో కేవలం దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సౌత్ ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం కడప చిత్తూరు నెల్లూరు అనంతపురం ఈ పరిసర ప్రాంతాల్లో లిమిటెడ్ ఏరియాలో దొరుకుతాయి ఈ యొక్క ఎర్రచందనం అనేది మనం చూస్తున్నాం యావత్ ప్రపంచానికి నూట ఎనభై ఐదు దేశాలకి మన దేశం ఎక్స్పోర్ట్ అవుతుంది రెండు వందల యాభై రకాల బయోప్స్వి మనకు తయారవుతుంది ఇది అతి అరుదైనది అతి ఖరీదైనది ఈ యొక్క వృక్షాన్ని మీరు సొంతం చేసుకోవడానికి అది కూడా చట్టబద్ధంగా శాస్త్రీయంగా ఈ యొక్క భూమిని పరీక్షించి ఇక్కడ భారత ప్రభుత్వం అఖిల భారత వ్యవసాయ పరిశోధన మండలి వాళ్ళు సాయిల్ టెస్ట్ చేసినటువంటి ల్యాండర్ మాత్రమే కొంటాం అలాగే లీగల్లీ సర్టిఫైడ్ అండ్ వ్యాలిడేటెడ్ ల్యాండ్ని తీసుకొని ఇక్కడ మేము ఇలా ప్లాంటేషన్ చేస్తుంటాం చూస్తున్నారు ఇక్కడ మీకు గోశాల కూడా ఉన్నది అలాగే ఇక్కడ గెస్ట్ హౌస్ ఉన్నది ప్రతి ఒక్క మొక్క కూడా చాలా ఏపుగా ఆరోగ్యంగా చాలా అద్భుతంగా పెరుగుతుంది ఈ యొక్క ఎర్రచందనం పెంపకం అనేది మనకి తిరుగున్నటువంటి కొన్ని నియమ నియమాదని చెప్తాను మనకి సాయిల్ టెస్ట్ ఓకే అయిపోయిన తర్వాత ఈ యొక్క మొక్కకి మూడు వందల రూపాయలు చొనానా పే చేయాలండి ఇది డిఫారెస్టేషన్ లైసెన్స్ అంటారు కటింగ్ టైంలో ఈ లైసెన్స్ చెట్లకి మాత్రమే కటింగ్ పర్మిషన్ ఉంటుంది మిగతా వాటికి రాదు ఇక్కడ మేము చెట్టుకు త్రీ హండ్రెడ్కి స్ప్రే చేయడం కాకుండా ఈ యొక్క పన్నెండు సంవత్సరాల పాటు ఈ చెట్టుకు సంబంధించిన పూర్తి పెంపకం పోషణ దీనికి సంబంధించిన రక్షణ అంటే సీసీ కెమెరా సోలార్ పెన్సింగ్ దాంతోపాటు ఈ యొక్క ఆర్ఎఫ్ఐడి టెక్నాలజీ ఈ యొక్క మొక్కకు మేము ట్యాక్ చేసేస్తాం దీనివల్ల ఈ చెట్టు గ్రోత్ ఎలా ఉంది దీని యొక్క డెఫిషియన్సీ ఏమైనా ఫ్యాక్టర్స్ ఉన్నాయా అన్నది గా మా యొక్క ఎక్స్పర్ట్స్ కి ఎవ్రీ డే మాకు ఇన్ఫర్మేషన్ బై టెక్నాలజీ ద్వారా వస్తుంది అప్పుడు ఈ యొక్క చెట్టు ను మేము మూడు వందల కేజీల వరకు కూడా తీసుకురాగలిగే ఒక అవకాశం మా దగ్గర ఉంది ఇంత మొత్తం కూడా ఈ యొక్క అన్ని సౌకర్యాలు మీకు మేము ఉచితంగా ఇస్తున్నాం ఎక్కడ కూడా మీ నుంచి ఒక రూపాయి కూడా తీసుకోవటం ఉండదు ఈ పన్నెండు సంవత్సరాల పాటు దీనికి సంబంధించిన పూర్తి బాధ్యతని మేము మీకు ఒక ఎంఓయు మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ రూపంలో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీ పేరు మీద యొక్క హక్కుల్ని రిజిస్ట్రేషన్ అంటే నమ్మకానికి కూడా ఒక పేపర్ మీద ఇస్తున్న ఒకే ఒక్క కంపెనీ యాభై భారతదేశంలో మేమే అని చెప్పడానికి మేము గర్విస్తున్నాం ఇటువంటి ఈ యొక్క రెడ్ సైన్ ఫార్మ్లలో గజం కేవలం ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే ఈ యొక్క తక్కువ రేటు ఇక్కడ మీకు ల్యాండ్ వచ్చేసి ఎక్కడ ఉంటుంది మీరు ల్యాండ్ కొనాలనుకున్నట్టయితే మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో తక్కువలో తక్కువ గజం మనకి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పైన ఉంది ఒక రెండు వందల గజాలు తీసుకుంటే అక్కడ మీకు సుమారు ఇరవై లక్షలు అవుతుంది మీరు ఇక్కడ మా దగ్గర కేవలం ఎనిమిదిన్నర లక్షలు ఇన్వెస్ట్ ఇస్తే చాలు పన్నెండు సంవత్సరాలు మీ భూమి మీకే ఉండటం కాకుండా ఈ ఎర్రచందనం మీద తక్కువలో తక్కువ ఒక కోటి రూపాయలపై కూడా ఆదాయం వస్తుంది ఇది ఒకటో పంట ఒకసారి కటింగ్ అయిన తర్వాత అదే చెట్టు మనకి రెండు నుంచి మూడు అడుగులు ఉంచి కట్ చేయడం ద్వారా దీనికి వచ్చి పిలుపులతోటి రెండవ పంట మూడవ పంట నాలుగో పంట కూడా అవకాశం ఈ నాలుగు పంటల తర్వాత యొక్క వేర్లని రూట్స్ని మొత్తం కూడా తీసి వాటిని కూడా అమ్మే మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది మీ ల్యాండ్ మీకే ఉంటుంది ఇక్కడ మనం పెట్టేది ఒకటేసారి మనం తీసుకునేది ఐదు సార్లు కనీసం మీకు ఒక పంట మీద పదిహేను నుంచి ఇరవై రెట్ల ఆదాయం చట్టబద్ధంగా లీగల్గా వైట్ మనీ వస్తుంది మరి ఇంత తక్కువ పెట్టుబడి పెట్టి మనం కోటాను కోట్ల రూపాయలు తీసుకునే అవకాశాన్ని వినియోగించుకోవడానికి మీకు సపోర్ట్ చేయడానికి మా యొక్క ఎస్ఆర్ రియాలిటీ రెడీగా ఉందండి ఎస్ఆర్ రియాలిటీ మేము ప్రౌడ్గా ఎనౌన్స్ చేయబోతున్నాం త్వరలోనే ఫేజ్ ట్వంటీ ఇక్కడ మేము లాంచ్ అయిపోతున్నాం ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్ అక్కడికి వెళ్తున్నాం ఈ యొక్క ఫేస్ ట్వంటీలో ఇరవై సంవత్సరాల వయసున్నటువంటి చెట్టు ఉంది దానికి ఏ గ్రేడ్ వస్తుంది మాకు మాకు ఎక్స్పర్ట్స్ యొక్క రిపోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర అటువంటి వెంచర్లో మీ యొక్క ప్లాట్ బుక్ చేసుకోవడానికి ఈరోజే మా టీమ్తో మీరు కనెక్షన్లో ఉండండి వివరాలకు సంప్రదించండి ఎస్ఆర్ రియాలిటీ డాట్ ఇన్ థ్యాంక్ యూ సైనింగ్ ఆఫ్ రవి శేషిరాజు